హాయ్ అమ్మ.
హాయ్ అన్న.
ప్రొద్దుటూరేనా మీది?
అవునన్నా, ప్రొద్దుటూరే.
ఆహా! ఏం చేస్తూ ఉంటారు తల్లి?
నేను గ్రామ వార్డ్ వాలంటీర్ అన్నా.
గ్రామ వార్డు వాలంటీరా? ఇప్పుడు రాజీనామా చేశారా? లేకుంటే చేస్తున్నారా అమ్మా?
లేదన్నా, రాజీనామా చేశాను.
రాజీనామా చేసేసారా?
చేశానన్నా.
ఎందుకు తల్లి?
అంటే మా మీద ఇంత టీడీపీ వాళ్ళు ఇంతగా చెప్పారు కదన్నా.
ఓకే.
మేము వాలంటీర్స్ ఇలా చేశాము, అలా చేశాము, మన సోదరుల మీద అంత అంత తప్పుడు ఆరోపణలు చేసినారు. మేము అంత చేసినా కూడా, ప్రజల కోసం అంత చేసినా కూడా మా మీద అంత తప్పు ఆరోపణలు చేస్తే, మేము ఆ జగనన్న కోసం మేము ఇది చేసుకోవడానికి మేము రాజీనామా చేసి మా జగనన్నకి మేము గెలిపియాలనేసి మేము రాజీనామా చేశామన్నా.
ఇప్పుడు మామూలుగా చంద్రబాబు గారు కూడా వాలంటీర్లకు 10,000 రూపాయలు ఇస్తాను నేను వస్తే అంటున్నారు కదా! మరి 5,000 10,000 అయినప్పుడు మీరు నమ్మట్లేదా తల్లి?
నా ఫేస్‌లో ఏమన్నా ట్యాగ్ ఏమన్నా పిచ్చి పిల్ల అని ట్యాగ్ ఏమన్నా కనిపిస్తుందా అన్న? చెప్పండి. ఎప్పుడో 14 ఏళ్ల నుంచి ముఖ్యమంత్రిగా చేశారు. ఏమన్నా చేశారా చెప్పండి? పలానా చేసినాము, పలానా చేసినామని చెప్తే, ఇప్పుడు జగనన్న 5 ఇయర్స్ వచ్చి ఇంత డెవలప్ చేశారు. ఇన్ని పథకాలిచ్చారు. ఇన్ని పథకాలిచ్చి ఇంత ప్రజలకి ఇంత మేలు చేసి, ఈ అవ్వలకి ఏమి, పింఛన్లు ఏమి, ఎట్లెట్లా ఇంటింటి దగ్గరికి వెళ్ళి వాలంటీర్స్ ఇస్తున్నాము. ఎంత మంచిగా ఉంది. అదే 14 ఏళ్ల ముందు ఎట్లా ఉండింది? ఎక్కడో వెళ్ళి ఏదో జన్మభూమి పెడితే అక్కడికెళ్ళి అవ్వలు, ముసలోళ్ళు ఎట్లా అంటే అట్ట వెళ్ళి ఒక హౌస్ సైట్ కావాలన్నా, పింఛన్ కావాలన్నా ఎంతెంతో ఎంతమందికో లంచాలు ఇచ్చి ఏవేవో ఎక్కడెక్కడో వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకొని ఇస్తే ఎప్పుడో పింఛన్ వచ్చేది. ఇప్పుడు మనం జగనన్నకి ఒక్కసారి మనం పోయి సచివాలయంలో వాలంటీర్ చెప్పి అప్లై చేసేసుకుంటే విత్ ఇన్ సెకండ్లో 2 మంత్స్, ఒకవేళ 1 మంత్లోనే వచ్చేస్తుంది పింఛను. అవంతా ఇప్పుడు మనం చేస్తున్నాం కదా. ఎందుకంటే అది జగనన్న ఇచ్చిన స్కీమ్స్ వల్లనే కదా. నార్మల్గా ముందంతా లేదు కదా. ఇప్పుడు మన జగనన్న వచ్చినందుకు వల్లనే కదా ఇన్ని స్కీమ్స్ పెట్టినారు. అందుకు ఇంకా జగనన్న మనకు ఇంకా సంక్షేమ పథకాలు రావాలనేసి మేము ఇంకా జగనన్న గెలిపియాలని మేము ఇంకా రాజీనామా చేసి ఇంకా ఫైట్ చేస్తున్నాము.
అంటే ఇప్పుడు చంద్రబాబు ఇచ్చే 10,000 నమ్మరా అని అంటే పిచ్చి పిల్ల పిచ్చి పిల్ల అంటున్నారంటే పిచ్చోళ్ళే నమ్ముతారు అంటున్నారా అమ్మ?
అస్సలు నమ్మ పిచ్చోళ్ళు వాళ్ళు నమ్ముతారు. అందుకు కొందరు రాజీనామా చేయకుండా ఉంటారు.
ఓకే.
మేము పిచ్చోళ్ళం కాదు. మేము జగనన్న గెలిపియాలని కోసమే మేము రాజీనామా చేసి మా జగనన్న గెలిపియాలని మేము రాజీనామా చేసి ముందుకు వెళ్తున్నాము.
ఇప్పుడు రాజీనామా చేయని వాలంటీర్లు ఉన్నారు కదమ్మా! ఒకవేళ చంద్రబాబు వస్తే 10,000 రూపాయలు ఇస్తాడని నమ్మి ఉంటున్నారా? లేకపోతే వాళ్ళని కంటిన్యూ చేస్తారని ఉంటున్నారా? వాళ్ళు
లేదు. లేదు, నా వాళ్ళు కూడా త్వరలోనే రాజీనామా చేస్తారు. ఎందుకంటే వాళ్ళకెవ్వరికి, మా వాలంటీర్స్కి ఎవ్వరికీ నమ్మకం లేదు. ఎందుకంటే మా వాలంటీర్స్ మీద ఎంత ఆరోపణ చేసినారంటే మహిళలకు వెళ్ళి వేరే దేశాలలోకి వెళ్ళి అమ్మేస్తాము, ఇట్లా ఏదేదో ఒకటి, ఒకరు అమ్మాయిలు ఉన్నప్పుడు వాలంటీర్స్ వెళ్ళి ఇది చేస్తున్నారు, అది చేస్తున్నారు, చాలా ఇది చేశారు. ఏదో అదేదో ముందు వచ్చినప్పుడు చెప్పాలి కదా, స్టార్టింగ్లోనే చెప్పాలి. ఇప్పుడు ఎన్నికల ముందర అవన్నీ చెప్పడం ఏందన్నా? ముందు చెప్పినంటే అవేదో ముందు క్లారిటీగా వచ్చి, ఇప్పుడు మీరు మేమున్నాము, మేము ఇక్కడే ఉంటాము, మీరు వెళ్ళి వార్డులో అంతా తిరిగి రండి, వాలంటీర్స్ ఎట్లా చేస్తున్నారు మీకు ఏంటిది అని అడిగితే మీకే తెలుస్తుంది ఏది ఏంది కథ. వాలంటీర్స్ మేము ఇన్ని పథకాలు చేస్తున్నాము, ఇన్ని పింఛన్లు, ఇన్ని ఇంటి స్థలాలు, ఇన్ని చేయూతాలు, రుణమాఫీలు అన్నీ చేస్తున్నాం. ఒక్క రోజున ఒక్క రూపాయి లంచం తీసుకున్నామా? వెళ్ళి అడగండి. అదే ముందు ప్రభుత్వంలో 14 ఏళ్ల ప్రభుత్వంలో ఎంతో లంచాలు ఇస్తున్నాము. ఎన్నో లంచాలు ఇస్తే ఎన్ని రోజులకు, ఎన్ని సంవత్సరాలకు వాళ్ళకి పింఛన్ వస్తుంది, ఇంటి పట్టాలు వస్తుంది, ఏదో ఇతర ఇతరాలు ఏవో వాళ్ళకి కావాల్సినట్టు ఎన్నో లక్షలు ఎంతో డబ్బులు వేస్తే కానీ రావడం లేదు. అది ఇప్పుడైతే జస్ట్ వాలంటీర్కి ఇట్లా పలానిది ఫోన్ చేస్తే చాలు, వాలంటీర్కి ఇట్లా పలానిది అంటే మేము ఇంటి దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కటి వాళ్ళది ఏది కావాలో ఏది చేయాలో అన్ని ప్రతి ఒక్కటి వాళ్ళ ఇంటి దగ్గర తెచ్చిస్తున్నాము. అదే ఇప్పుడు వెళ్ళినామనుకో వాలంటీర్ అంటే మమ్మల్ని చేతిట్ట పట్టుకొని అమ్మ రామ్మ కూర్చోండి, ఇది తిను అది తిను అని ఎంత బాగా మాట్లాడతారు. అదే ముందు ప్రభుత్వంలో ఏమైనా ఒక్కటనా చేశారా? ఇంకా తిట్టుకుంటున్నారు, ఏం చేశారు మీరు? ఇప్పుడు మా జగనన్న వచ్చినారు, మేము మళ్ళీ జగనన్నకు ఓటు వేసి మళ్ళీ గెలిపించుకొని ఇంకా మళ్ళీ పథకాలు బాగా తీసుకుంటామని ఉన్నారన్న ప్రజలందరూ.
సో, మీ క్లస్టర్ కింద ఉన్న ప్రజలతోటి మీరు ఎమోషనల్‌గా కనెక్ట్ అయ్యారని చెప్పదలుచుకున్నారా?
అవునన్న. మాకిప్పుడు మేము ప్రజల దగ్గరికి వెళ్ళినామనుకో, రామ మనవరాల రాండి కూర్చోండి, ఇది తినండి అది తినండి, రా చెల్లమ్మ అని అట్లా మాట్లాడతారు. మాకెంత రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతారంటే వాళ్ళ ఇంట్లో మనిషిలాగా మాట్లాడతారు మాతో.
అంత ఎఫెక్షన్‌తో మీరు ప్రజలతో కనెక్ట్ అయినప్పుడు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు మీ తోటి సోదరులను, వాలంటీర్‌లను అమ్మాయిలను అమ్మేస్తారు, మహిళా బ్రోకర్‌లని అంత తీవ్రమైన వ్యాఖ్యలు చేసినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యేవాళ్ళు తల్లి?
చాలా బాధగా ఫీల్ ఏమన్నా వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అలా ఏమన్నా జరిగిందేమో అన్న, మా ప్రభుత్వంలో ఇంకా బాగా ఉన్నాం మేము.
ఓకే.
అలా వాళ్ళ ప్రభుత్వంలో ఏమైనా జరిగినందువల్ల వాళ్ళు ఏమైనా అట్లా ఊహించుకొని ఏమైనా చెప్పారేమో కానీ మా ప్రభుత్వంలో అట్లా జరగలేదు. ఇంకా మాకు ఇంకా పిలిపించి పిలిపించి మాట్లాడుతున్నారు, రామ్మ కూర్చోండి మా, మీరు ఎండలో తిరుగుతున్నారు, కొద్దిసేపు వచ్చి కూర్చొని నీళ్లు తాగి ఏమైనా తిని వెళ్ళండి అంటారు. అదే వాళ్ళ ప్రభుత్వంలో అట్లా చేశారేమో కాబట్టే కదా వాళ్ళంతా ఆరోపణలు చేస్తున్నారు మా మీద.
ఇప్పుడు మీరు వాలంటీర్‌లకి రాజీనామా చేశారు కదమ్మా!
అవును,
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కంటిన్యూ అయితే, మళ్ళీ మీ బాధ్యతలు మీకు ఇస్తా అని చెబుతున్నారు గదా! జగన్ గారిని నమ్ముతున్నారా? మీకు ఇస్తారని చెప్పి మీరు భావిస్తున్నారా?
కంపల్సరీ ఇస్తారన్న, కంపల్సరీ మేము నమ్ముతున్నాము. మళ్ళీ వాలంటరీగా నేను మళ్ళీ చేస్తానన్న.
ఒక చదువుకున్న అమ్మాయిగా మీరు ఈ ప్రొద్దుటూరు అభివృద్ధి మీద కానీ, లేదా రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీద గానీ, మీ క్లస్టర్‌లో ఉన్న ప్రజలతో మీరు ఎప్పుడు కనెక్ట్ అయ్యి ఉంటారు కాబట్టి, వాళ్ళ ఒపీనియన్ ఏంటి? మీ ఒపీనియన్ ఏంటమ్మా?
నా ఒపీనియన్ అయితే కంపల్సరీ జగనన్న వస్తారు, 100% వస్తారు. మా ప్రజలు కూడా కంపల్సరీ వేస్తారు. ఇంటికి వెళ్తే మీరు రావాల్సిన అవసరం లేదు మా, మీరు చెప్పాల్సిన అవసరం లేదు, మేము వేస్తాం కంపల్సరీ. క్యాన్వాస్ కూడా మా ఎమ్మెల్యే సార్ కూడా రావాల్సిన అవసరం లేదు, మేము వేస్తాం. వద్దు అంతా తిరగడం కష్టపడడం వద్దు, మేము వేస్తాం. మాకు ఇచ్చినారు కాబట్టి, ఇచ్చినా ఇవ్వకపోయినా కాబట్టి మా అభిమానంతో వేస్తున్నాం మేము.
ఇప్పుడు మీ క్లస్టర్ కింద అన్ని పార్టీలు, అన్ని కులాలు, అన్ని మతాలు వీళ్ళందరూ ఉంటారు కదమ్మా! అటువంటప్పుడు ఏదైనా ఒక పార్టీ వాళ్ళు వేరే రాజకీయ పార్టీ అని సంక్షేమ పథకం అందని వాళ్ళు కానీ, లేదా మీ దగ్గరకొచ్చి రెగ్యులర్‌గా ఎవరన్నా గనక కంప్లెయింట్స్ ఇవ్వడం గానీ, మాకు రాలేదు, రాలేదని ఇటువంటి వాళ్ళ సంఖ్య ఏమైనా ఉందా ఇక్కడ?
లేదు నా వాళ్ళకి ఏమున్నా కూడా మేము క్లారిటీ ఇస్తున్నాం. ఒక రోజు కాకపోయినా ఒక వన్ వీక్ అయినా కానీ వాళ్ళ ప్రాబ్లమ్ క్లియర్ చేస్తున్నాము. ప్రతి ఒక్కటి వాళ్ళ ఇంటికి ఇస్తున్నాము. ఇప్పుడు ఇంతవరకు కానీ మేము టీడీపీ వాళ్ళకి కానీ ఎవరికైనా మా పథకాలు మేము అందించినాం. ఇవ్వలేదని చెప్పి ఇప్పుడే వెళ్ళి అడగండి, ఇవ్వలేదని చెప్పండి. ప్రతి ఒక్కటి వాళ్ళ ఆధార్ కార్డ్ డీటెయిల్స్తో సహా ఇస్తాము. ప్రతి ఒక్కటి మేము ఆ పార్టీ, ఈ party, Jagan party, TDP party ఎవ్వరికి ఇవ్వలేదు. ప్రతి ఒక్కరికి అందరికీ సమానంగానే చూసాము మేము. ప్రతి ఒక్కరికి వస్తున్నాయి పథకాలు. ఎవ్వరికి ప్రాబ్లం లేదన్న.
ఫైనల్‌గా ఇంకొక ప్రశ్నే అమ్మ. ఇక్కడ ఎవరైనా గనక మీరు చెప్పినట్లు సరే అంతా జగన్ మంచి చేశాడంటున్నారు. ఖచ్చితంగా ఓటేస్తాడంటున్నారు. అంతవరకు బాగానే ఉంది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఓటేయాలి అని చెప్పి ఎవరైనా గనక నిర్ణయం తీసుకుంటే, ఆ నిర్ణయానికి కారణం ఏమై ఉంటుందనుకుంటున్నారు?
నా మాక్సిమం అయితే ఎవ్వరు వెయ్యరు. ఏమన్నా వాళ్ళు ఏమన్నా ఏదో ఒకటి ఇది అదని చెప్పడానికన్నా అయితే మాక్సిమం వెయ్యరన్న. మన వాళ్ళు మాత్రం గట్టిగా ఉన్నారు జగనన్నకు గెలిపియాలనేసి. ఇంక టీడీపీ వాళ్ళు ఉంటారు ఒక 10%, వాళ్ళ వాళ్ళు వేసుకొని అయినా కూడా మన జగనన్ననే గెలుస్తారు.
Thank you అమ్మ.